వచ్చాము మనము గొంతులో. మీరు ఇప్పుడు నవ్వుకుంటూ నవ్వుకుంటా ఏ నీ పళ్ళు చూపి నా పళ్ళు చూపి అనుకుంటూ చూసుకుంటారు కదా, ఒకరిదొకరికి కనిపిస్తుంది. పళ్ళు నీ బాగా గ్యారబట్టి ఉన్నాయి, నా తెల్లగా ఉన్నాయి, నీ తెల్లగా ఉన్నాయి అబ్బా నా గ్యారబట్టి ఇట్లా అనుకుంటారు. అనుకున్నప్పుడు ఒకవేళ ఈ నల్లగా ఉన్నాయి అనుకో మురికి బట్టి గారగా పచ్చగా, అప్పుడు ఏం చేస్తారు? మేడం ఆ పాప అట్లా ఉన్నాయి అని చెప్పి మీ టీచర్కి చెప్తారా లేదా? చెప్పాలి. చెప్తే ఏమవుతుంది? టీచర్ గారు వాళ్ళ అమ్మ నాన్న పిలిచి మీ పాప ఏంటి లోపల పళ్ళు ఇట్లా వంకర ఉన్నాయి, గారు ఉన్నది, ఒకసారి డాక్టర్ చూపిస్తే అది క్లీన్ చేస్తారండి అని మేడం గారు చెప్తారు. మీరు ఎవరికి చెప్పాలి? చూడండి వాళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ ఎలా చూసుకుంటున్నారు, చూసుకుంటున్నారా? చూసుకుని టీచర్కి చెప్పాలి. అది ఇంకా పోతే ఇక్కడ చూడండి, ఆ పాప ఏమేసి రుద్దుతుంది?
Hemant, sit right.
బ్రష్. ఆ బ్రష్ ఏం బ్రష్? పింకుదే, ప్లాస్టిక్దా ఏమండి? వాడొచ్చు అని చెప్పానా నేను? మరి ఆమె చేస్తుంది, చెయ్యొచ్చట, చెయ్యకూడదు అని ఆమె చూపిస్తున్నారు. మీరు పండ్ల పండ్ల విషయంలోకి వచ్చేసరికి బాబు చూడండి ఏం పెట్టి తోముతున్నాడు. యాపిల్ ఆరోగ్యకరమే కదా, నేను చెప్పాను కదా, చిగుళ్ళు అన్నీ మంచిగా ఉంటాయి, పళ్ళు మంచిగా ఉండాలంటే చక్కగా యాపుల్ల గానుగ పుల్ల ఏ చెట్టు వేరైనా తీసుకుని రుద్దుకుంటే చక్కగా ఆరోగ్యంగా ఉంటారు. అందుకని బాబు రుద్దుతున్నాడా చక్కగా కుంచెలాగా చేసుకుని ఇలా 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 అనుకుంటా రౌండ్ రౌండ్ రౌండ్గా తిప్పుకుంటా తోమాలి. లేదు అమ్మ మీకు అంతగా ఇది కాలేదు, కొంచెం ఉప్పు వేసుకుని చేత్తోనన్నా కడుక్కోవాలి, కానీ బ్రష్ పెట్టకండి. ముందు కూడా చెప్పాను కదా, ఇప్పుడు కూడా దాంట్లో కూడా అదే వచ్చింది, ఏ తోమకూడదు. అయితే ఇక్కడ చూడండి, చెట్టుకి వేర్లు ఉన్నాయా? చక్కగా వేర్లుంటేనే కదా ఆహారం నీళ్ళలో తీసుకుని చెట్టు కాయలు వచ్చేది. అయితే మన పంటికి కూడా ఏముండాలి? నరాల్లో రక్తం ఉండాలి. ఇవన్నీ కూడా నరాలే కదా. మనం పళ్ళని గట్టిగా పట్టడానికి సపోర్ట్ చూసారా, ఇట్లా లోపలికి వెళ్ళి ఇట్లా ఈ నరాలులో రక్తం ఉండి చక్కగా అది పట్టి గట్టిగా ఉంచుద్దండి మన పళ్ళు శుభ్రంగా ఉంటేనే. ఈ రక్తం లేదనుకోండి మన పళ్ళల్లో ఆ మరి ఏ, ఇప్పుడు దీనికి నీరు ఎట్లా సప్లై చేయలేదో, లేకపోతే చచ్చిపోద్దు. మనం కూడా రక్తం సప్లై పంటికి కాలేదనుకో ఏమవుతుంది? పన్ను ఊడిపోతుంది, పుచ్చిపోతుంది కదా. ఇది అవసరమా కాదా? రక్తం శుభ్రంగా ఉండాలా వద్దా? రైట్.
విజయ్ విజయ్ నీకు
మీ పళ్ళన్నీ ఇలా ఉండాలి కదా, ఇలా ఉండాలి. ఆ? వద్దా? ఆ? ఏ వద్దా? ఏ
చూడండి మేడం.
ఈ వంకర టింకరగా వద్దా? ఎట్టుండాలా? ఆ? ఆ. వామ్మో గుడ్డు. ఆ, అయితే మీరు ఏం చేయాలి? శుభ్రంగా దుద్దుకుంటున్నారా? Okay good. అయితే ఇలా ఉండాలనుకునేవాళ్ళు శుభ్రంగా ఉండండి, ఓకేనా? ఇక్కడ చూడండి, ఆ కుర్కిరేలు గిర్కిరేలు బయట డబ్బాలు అమ్ముతూ ఉంటున్నారు చూడండి, అవి తినకండి, అర్థమైందా? అవి తిని పళ్ళు ఒళ్ళు పాడు చేసుకోకండి. ఆ? మీరు ఆకుకూరలు మంచిగా ఆకుకూరలు అవి తింటున్నారు కదా, సీజనల్ ఫ్రూట్స్. ఇంకా మీకు కావాల్సింది ఏ ఏ కాలంలో ఏ కాయగూరలు వస్తే ఆ కాయగూరలు తినాలి, మంచిగా పడుతుంది.
కూరలో ముక్కలన్నీ ఏరి పక్కన పెడతారండి మా వాళ్ళు.
అబ్బా,
కూరలో ముక్కలు, సాంబార్లో ముక్కలన్నీ ఏరి పక్కన.
అవన్నీ తింటున్నారు కదా, అవన్నీ తినకుండా పండు కొనుక్కొని తినండి, ఎంత అన్నా కానీ ఒక్క ఒకటి వచ్చినా చాలు. అర్థమైందా? ఓకే.
ప్యాకెట్ల బదులు పండ్లు తినాలి.